Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలను మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. మీకు ఏమి రుణం తీర్చుకోగలం ప్రభువా? ఈ దినం తండ్రినైనా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి, నీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం పదహారవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ముప్పై వచనములు. మూర్ఖుడు కలహం పుట్టించును, కొండెగాడు మిత్రభేదం చేయును. బలత్కారి తన పొరుగువానిని లాలన చేయును, కాని మార్గంలో వాని నడిపించును. కృత్రిమములు కల్పింపవలనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టువాడే కీడు పుట్టించువాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇరవై ఎనిమిదో వచనం మన సమాజాలలో, కుటుంబాలలో, సంఘాలలో చాలా ప్రధానమైన సమస్యలపై దృష్టి సారింపజేస్తుంది. ఉదాహరణకు కలహాలు, మిత్రభేదాలు. ఈ వచనం మొదటి భాగంలో మూర్ఖుడు కలహం పుట్టించును అని రాసి ఉంది. మూర్ఖుడు అంటే జ్ఞానాన్ని, దేవుని మార్గాన్ని నిర్లక్ష్యం చేసినవాడు. అతని స్వభావంలో అసహనం, అవమానపరిచే మాటలు, దుర్మార్గమైన చర్యలు ఉంటాయి. ఈ స్వభావమే అతన్ని కలహాలు పుట్టించే వ్యక్తిగా మలుచుతుంది. అతడు ఏ సంఘంలోనైనా సమస్యలను, వివాదాలను రేపుతాడు. ఈ వచనం రెండో భాగంలో కొండెగాడు మిత్రభేదము చేయును అని రాయబడి ఉన్నది. ఇక్కడ కొండెగాడు అంటే మాటలు గుంజి గుంజి వదంతులు ప్రాప్తి చేసే వ్యక్తి. ఇతడు ఇతరుల విషయాలను దుర్వినియోగం చేస్తాడు. గాసిపు, అపవాదాలు, దురభిప్రాయాలు కలిగించేలా మాట్లాడతాడు. మంచి స్నేహితుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య కూడా భేదాభిప్రాయాలను కలగజేస్తాడు. ఈ కారణంగా స్నేహబంధాలు విరుగుతాయి, సంఘాలు చీలిపోతాయి. కాబట్టి ఈరోజు మనల్ని మనం ప్రశ్నించుకుందాం. నేను కలహానికి కారణమవుతున్నానా లేక శాంతికా? నేను ఇతరుల మధ్య వదంతులు, అపవాదాలు, మిత్రభేదాలకు కారణమవుతున్నానా? నా నోరు గౌరవమైన మాటలు మాట్లాడుతుందా లేక చీలికలకు దారితీస్తుందా? మనం దోషులుగా కనపడితే పరిశుద్ధాత్మ సహాయంతో మనం సరిచేసుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో యేసయ్య చెప్పినట్లు మన మాటలు సమాధానం కలిగేలా ఉంటే మనం ధన్యులమవుతాం, దేవుని కుమారులుగా పిలబడతాం. ఇక ఇరవై తొమ్మిదవ వచనం పాపపు ప్రలోభం ఎలా వచ్చి మనల్ని తప్పుదారిలో నడిపిస్తుందో సూచిస్తుంది.
ఈ వచనం మొదటి భాగం బలత్కారి తన పొరుగువారిని లాలన చెయ్యును అని చెప్తుంది. ఇక్కడ బలత్కారి అంటే శారీరక బలవంతుడు కాదు, బలాత్కార స్వభావం కలిగిన వాడు అని అర్థం. ఆత్మీయంగా చూస్తే ఇది హింసాత్మకమైన, ఆత్మపరమైన, నైతికంగా తప్పిదాల వైపు నడిచే వ్యక్తి. అతడు మొదట లాలనతో, మాయా చాపల్యముతో, ఆకర్షణీయంగా కనిపించే మాటలతో, స్నేహపూర్వకతతో సమీపిస్తాడు. అతడు తన నిజమైన ఉద్దేశాలను దాచిపెట్టి స్నేహమనే ముసుగులో ప్రలోభింపచేస్తాడు. తర్వాత అతను చేసే పని ఈ వచనం రెండో భాగంలో చెప్పినట్టు చేస్తాడు. అతను కాని మార్గంలో నడిపిస్తాడు. అతడు మనల్ని నీతి మార్గం నుండి వంచనగా తప్పుదారిలో నడిపిస్తాడు. ఆ మార్గం దేవుని చిత్తానికి విరుద్ధమైనది, నైతికంగా తప్పు, ఆత్మీయంగా నాశనకు నెట్టే మార్గం. సామెతల మొదటి అధ్యాయం పదో వచనంలో కూడా ఇలానే హెచ్చరిక ఉంది. నా కుమారుడా, పాపులను ప్రేరేపింపగా ఒప్పకుము అని. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? మనం మన చుట్టూ ఉన్న వారి లాలన మాటల వలన నేను నీతి మార్గాన్ని వదిలిపోతున్నానా? ఎవరైనా సరే స్నేహం అనే ముసుగులో నన్ను తప్పుదారి పట్టించడము, దేవుని చిత్తానికి విరుద్ధమైన పనికి ప్రేరేపించడము చేస్తున్నారా? నా మాటలతో ఇతరులను మంచి మార్గం నడిపిస్తున్నానా లేక కాని మార్గం తిప్పుతున్నానా అని మనల్ని ప్రశ్నించుకొని జాగ్రత్తగా మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై మూడవ వచనం హెచ్చరిస్తుంది, మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును అని. ఇక ముప్పై వచనం మనకు దురాలోచనలకు ముందు సంకేతాలేమిటో తెలియజేస్తుంది. మూర్ఖుడు తన కన్నులను మూసుకుని లోపల దురాలోచనలు పన్నుతుంటాడు. తన మనసులో ఎవ్వరికీ తెలియకుండా ఆలోచనలు వేసుకుంటాడు. ఆలోచన లక్ష్యం తన ప్రయోజనం కోసం మోసం చేయడం, తప్పుదారి పట్టించటం. తన పెదవులు బిగపట్టుట అంటే నిశ్శబ్దంగా కుట్ర చేయటానికి సంకేతం. బయట మాటలతో చెప్పకుండా లోపల తపనగా దురాలోచనల్ని నిగూఢంగా ఉంచి తగిన సమయంలో ఆ పన్నాగాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో ఉన్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తి చివరకు కీడు పుట్టించేవాడు అవుతాడు. తన ఆలోచనల ఫలితంగా ఇతరులకు హాని చేస్తాడు. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో యేసయ్య చెప్పారు, హృదయంలో నుండే చెడు ఆలోచనలు వచ్చునని. అంటే సమస్య బయట కాదు, మనసులో మొదలవుతుందని అర్థం చేసుకోవాలి. ఈ వాక్యం విన్న మనం మన హృదయంలో దురాలోచనలు, మోసం, ద్వేషం మొదలైందా? నేనేమైనా లోపల దాగిన కుట్రలతో ఇతరుల హాని కలిగించాలనుకుంటున్నానా? నా నిశ్శబ్దం స్వచ్ఛమైనదా లేక దురుద్దేశమా అని మనల్ని మనం పరిశీలించుకుందాం. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, ఈ దినం మీరు తండ్రి గొప్ప సత్యాలను ప్రభా మాట్లాడింపచేసినందు బట్టి నీకు స్తోత్రాలు. విన్నటువంటి వాక్యం అనే భాగం తండ్రి మా జీవితంలో నూరంతలుగా ఫలించటానికి కృప దయచేయండి.
అవును ప్రభా తండ్రి నైనా, మా లోపాలు ఏమిటి, మేమేం పరిశీలించుకోవాలి, ఏం పరీక్షించుకోవాలో చాలా స్పష్టంగా మీరు మాట్లాడారు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. జుంటితేనె ధారల కంటే మధురమైనది, వెండి బంగారముల కంటే కోరదగినటువంటి నీ వాక్యాన్ని ప్రభా మాకిచ్చినందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, మా హృదయంలో ఉన్న ప్రతి చెడును తొలగించండి, మమ్మల్ని పరిశుద్ధపరచమని అడుగుచున్నాం తండ్రి. మేము కలహాలకు, మిత్రభేదాలకు కారణమైన మాటల్ని, క్రియలను విడిచిపెట్టడానికి నీ కృపనిమ్మని అడుగుచున్నా, నీ ఆత్మ సహాయం దయచేయమని అడుగుచున్నాం ప్రభా. మా నోట్లో నుండి ప్రభా నీ శాంతిని పంచే మాటలు వెలువడుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం దేవా. నీకు వందనములు, స్తోత్రముల ద్వారా. అంతేకాకుండా మా ద్వారా ఇతరుల మధ్య శాంతి స్థాపించబడినట్లు మమ్మల్ని మార్చమని అడుగుచున్నాం తండ్రి. నీవే తండ్రి మమ్మల్ని జాగ్రత్తగా నడిపించండి ప్రభా. నీ జ్ఞానమును మాలో పెంపొందించండి ప్రభా. మేము ఎవరితో స్నేహం చేస్తామో, ఎవరి మాటలు విన్న వినాలో వింటామో జాగ్రత్తగా గమనించే జ్ఞానాన్ని తండ్రి మాకు దయచేసి మా హృదయంలో నింపుమని అడుగుచున్నాం తండ్రి. అలాగే తండ్రినైనా మేము తప్పు మార్గానికి తండ్రి లాక్కెళ్లే వారిని గుర్తించటానికి వివేకాన్ని కలిగించండి. ఎందుకంటే దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపుతుందన్నారు కాబట్టి కాబట్టి సహాయం చేయమడుగుచున్నాం. మేము ఎల్లప్పుడూనైనా నీ నీతి మార్గంలో నేను నడవగలిగేలా మమ్మల్ని నడిపించమడుగుచున్నాం. మా మాటలు, సంబంధాలు ఇతరులను నీ దారికి తీసుకురాగలివిగా తండ్రి ఉండుటకు నీ కృపను దయచేయమడుగుచున్నాం తండ్రి. దేవా, మా హృదయాన్ని పరిశీలించండి ప్రభా. అంతరంగంలో ఏదైనా దోషం ఉంటే తొలగించండి నాయనా. మా హృదయాన్ని పవిత్రపరచమని అడుగుచుంటున్నాం. లోపల దాగిన చెడు ఆలోచనలు, వంచన పన్నాగాలను తొలగించండి నాయనా. నీకు స్తోత్రాలు తండ్రి. నీ సత్య మార్గములో నడవగలిగేలా మమ్మల్ని మార్చమడుగుచున్నాం తండ్రి. మా మాటలు, మా ఆలోచనలు నీకు కీర్తిని తీసుకురావాలి, నీకు గౌరవం తీసుకురావాలి ప్రభా. అటు రీతిగా మా జీవితాన్ని మార్చమని అడుగుచున్నాం. క్రీస్తు యొక్క సారూప్యతలోకి నడిపించమని అడుగుచున్నాం. ఎవరిని కూడా కీడుకు గురి చేసే దారిలో తండ్రి మేము నడవకుండునట్లు మాకు సహాయం చేయమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి నాయనా. మా మాటల వల్ల ఎవరైనా సరే ఇంతవరకు నైనా తండ్రి బాధపడ్డారా, లేతే నైనా వారు తండ్రి ఏ విధమైనటువంటి దుఃఖంలో ఉన్నా దయచేసి మా తప్పిదములను మన్నించమడుగుచున్నాం, మమ్మల్ని సరిచేయమడుగుచున్నాం. దేవా, నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, మా పాపల విషయమే, తప్పిదాల విషయం పశ్చాత్తపడుతున్నాం, సహాయించండి. ఈ వాక్యం వింటున్న వారిలో ఎవరైనా సరే తండ్రి విన్నటువంటి వాక్యాన్ని బట్టి తమ హృదయంలో పశ్చాత్తాపం పొందుకున్నట్లయితే అయ్యా తండ్రి వారిని క్షమించండి ప్రభా. వారికి నూతన హృదయాన్ని, నూతన తలంపులను తండ్రి వారికి దయచేయమడుగుచున్నాం తండ్రి. వారి పాపను, పొరపాట్లను ఒప్పుకున్న ప్రతి ఒక్క పొరపాట్లను, పాపాలను నువ్వు క్షమించినందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఆత్మీయ జీవితంలో తండ్రి నైనా ఎదుగో తను ఒక అడుగు ముందుకేయడానికి నీ కృపనిమ్మని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి.
దేవా తండ్రి, మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, వారు ఏ సమస్యలతో ఉన్నారో మాకైతే తెలియదు నాయన. అది ఏ పాటి సమస్య అయినా సరే ఆ సమస్యలన్నింటిని విడిపించండి. అది అనారోగ్యమైన, ఆర్థిక ఇబ్బంది అయినా, లేకపోతే మరి అవమానమైన, నిందైనా, ఏ విధమైనటువంటి పరిస్థితి అయినా, దుఃఖంలో ఉన్నారా, వేదనలో ఉన్నారా, విడిపించమని అడుగుచున్నాం తండ్రి. అంతేకాకుండా ఆయన తండ్రి, దేశంలో జరుగుతున్న యుద్ధాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. యుద్ధాన్ని ఆపివేయండి నాయనా. మా దేశాన్ని ప్రభా తండ్రినైనా మీరే కాపాడమని అడుగుచున్నాం తండ్రి. తండ్రినైనా దుష్ట పన్నాగముతో వస్తున్నటువంటి తండ్రి శత్రు దేశాన్ని ప్రభా తండ్రినైనా దూరపరచమని అడుగుచున్నాం తండ్రి. సిగ్గు కలిగేలా ప్రభా చేయండి. మా దేశానికి విజయాన్ని అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచుంటున్నాం తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకుంటే నాయన, గర్భఫలం ఉద్వేగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచమని అడుగుచున్నాం తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి. అలాగే తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే ఇచ్చిస్తాను. ఇప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.